రోగాల బెండు తీయొచ్చు. బెండకాయ రుచికి బాగానే ఉన్నా బ బద్ధకంగా ఉంటుంది. తినేందుకు కొందరు ఇష్టపడరు. అయితే దాంతో అనేక లాభాలున్నాయని, ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుందని అంశం ఒక పరిశోధనలో వెల్లడైంది. నానబెట్టిన జిగురు నీరు తాగి ప్రయోజనాలేంటని బ్రెజిల్ శాస్త్రవేత్తల అధ్యయనంలో వెల్లడైంది. బెండకాయ రుచికి బాగానే ఉన్నా బంకగా ఉంటుందని తినేందుకు కొందరు ఇష్టపడరు. అయితే దాంతో అనేక లాభాలున్నాయని, ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుందనే అంశం ఓ పరిశోధనలో వెల్లడైంది. బ్రెజిల్లోని పరైబా స్టేట్ యూనివర్సిటీకి చెందిన శాస్త్రవేత్తలు అనేక అనేక సంబంధించి centre of research centre of food safe food project పేరిట జరిపిన అధ్యయనంలో బెండలు సహసిద్ధమైన సహ సహజ సిద్ధమైన తేమ జిగురు లేదా బంక అనే మానవ శరీరంలో పలు రుగ్మతల నివారణకు దోహదపడుతుందని తేలింది. పచ్చి బెండకాయను నానబెట్టి నానబెట్టడం ద్వారా వచ్చే తేమ జిగురు తాగడం వల్ల రోగాలు పారదోలవచ్చని వారు వెల్లడించారు. ప్రముఖ పచు ప్రచురణా సంస్థ ఎల్వెల్స్ అధ్యయనంలో నడిచే యూరోపియన్ పాలిమర్ జర్నల్ పరిశోధనలో వ్యాసం ప్రచురించబడింది. ఎలా తయారు చేయాలంటే బెండకాయ ద్రావకాన్ని మూడు రకాలుగా తయారు చేసుకోవచ్చు. మొదటిది బెండకాయను నిలువుగా కోసి నీటిలో నానబెట్టాలి. ఒక పచ్చి బెండకాయను ఆరు రెట్లు నిష్పత్తి వన్ పాయింట్ సిక్స్లో నీరు పోయాలి. ఉదయాన్నే ముక్కల్ని తీసేసి నీటిని తాగాలి. రెండో పద్ధతిలో రిఫ్రిజిరేటర్లో ఉన్న నాలుగు పాయింట్ ఐదు డిగ్రీల సెంటీగ్రేడ్ వద్ద పన్నెండు గంటలు నానబెట్టి ఉదయం నిద్ర లేవగానే పరిగడుపున ఆ నీళ్ళను తాగాలి. ఇక మూడో విధానంలో ఆర్బిటల్ షేకర్లు ఐదు వందల ఇరవై రెండు వాటాలు ఆల్స్ట్రాటిక్ శక్తిని ఉపయోగించి యాభై తొమ్మిది డిగ్రీల సెంటీగ్రేడ్ ఉష్ణోగ్రత ముప్పై నిమిష ముప్పై నిమిషాలు లేదా యాభై ఐదు అరవై ఐదు సెంటీగ్రేడ్ ఉష్ణోగ్రతల మధ్య ఇరవై నుంచి ముప్పై నిమిషాల వరకు నానబెట్టాలి అని పరిశోధనలో తేలిన అంశాలు. బెండ సహజ సిద్ధమైన బెండకాయ ఇందులో అనేక రకాల పోషకాలు ఉంటాయని, బెండకాయల బెండకాయల్లో కంటే జిగురులో జింకు, కాల్షియం ఎక్కువ. ముఖ్యంగా anti tumour, anti oxidant, anti microbial, hypoglycemics, anti ulcerogenic లక్షణాలు ఉంటాయి. బెండకాయలు నానబెట్టిన నీటిలో విటమిన్ ఏ, సి, యాంటీ ఆక్సిడెంట్లు ఉంటాయి. అందులోని పోషకాలు రక్తాన్ని శుద్ధి చేస్తాయి. రక్త ప్రసరణ బాగా జరుగుతుంది. ఐబీపీ తగ్గుతుంది. రక్తంలో చక్కెర స్థాయిని తగ్గిస్తాయి. జీర్ణశక్తిని, గుండె ఆరోగ్యాన్ని కాపాడటంలో, బరువు తగ్గటంలో సహాయపడుతుంది. పేగు ఆరోగ్యానికి దోహదం చేసే గ్యాస్ట్రిక్, మలబద్ధకం సమస్యలు నివారిస్తుంది. కంటి చూపు సమస్య ఉన్నవారు రోజు తాగితే మంచి ఫలితం ఉంటుంది. చర్మ సంరక్షణ ఉపయోగపడుతుంది. శరీరంలో టాక్సీలు బయటకు వెళ్తాయి. చర్మ సంబంధిత సమస్యలు తగ్గుతాయి. బెండకాయలో ఉండే లెక్టిన్ అనే ప్రోటీన్ రొమ్ము క్యాన్సర్ వచ్చే ప్రమాదాన్ని తగ్గిస్తుంది. జుట్టు పెరుగుదలను జిగురు తోడ్పడుతుంది. అందుకే బెండకాయలో కూరగాయల్లో బెండకాయ అద్భుతమైన గుణాలు ఉన్నాయని చెప్పి శాస్త్రవేత్తలు చెప్తున్నారు.